ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
నమస్కారం అండి. నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము బియర్తో ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా మనకి ఏమైనా, అలాగే మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, బియర్ diabetes ఉన్నవాళ్ళు తీసుకోవచ్చా, వీటిపైన మనము డిస్కస్ చేస్తాం. సో ముఖ్యంగా బియర్ అనేది ఒక ఆల్కహాలిక్ బెవరేజ్. ఇందులో మనకి 3 వెరైటీస్ ఆఫ్ బియర్స్ లభిస్తాయి మార్కెట్లో. ఒకటేమో లో కార్బోహైడ్రేట్ బియర్, తర్వాత స్టాండర్డ్ బియర్, అలాగే లైట్ బియర్. సో మనకి ఇందులో ఆల్కహాల్ పర్సెంటేజ్ అనేది చేంజ్ అవుతుంటుంది అండ్ లెవెల్ ఆఫ్ ఫర్మెంటేషన్, ఎంతసేపు దాన్ని పులియబెట్టారు అనేది డిఫర్ అవుతుంది అనమాట. సో లైట్ బియర్స్లో ఏంటంటే మనకి ఏవైతే ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేస్తారో పదార్థాలని, వాటిని పులియబెట్టే టైం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఈ లో కార్బోహైడ్రేట్ కంటెంట్ బియర్స్లో మనకి కార్బోహైడ్రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. దీంట్లో ఆల్కహాల్ పర్సెంట్ కూడా తక్కువగా ఉంటుందన్నమాట. అలాగే స్టాండర్డ్ బియర్స్లో మనకి 4 నుంచి 8% వరకు ఆల్కహాల్ కంటెంట్ ఉంటుంది. ఇది కంప్లీట్లీ ఫర్మెంటెడ్ ఫుడ్ అండ్ కొంతమేరకు కార్బోహైడ్రేట్ 2 గ్రామ్స్ వరకు లభిస్తుంది అనమాట. సింపుల్గా చెప్పాలంటే మనకి ఒక స్టాండర్డ్ బియర్లో ఒక 43 క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ ఒక చిన్న 100 ml నుండి వస్తుందన్నమాట. సుమారుగా మనం ఒక 650 ml of standard beer తీసుకుంటే కనుక మనకు 300 నుంచి 350 క్యాలరీల ఎనర్జీ వరకు వస్తుంటుంది. సో వీటిని మనకు ఎటువంటి వైటమిన్స్, మినరల్స్ ఏవి రావు. ఈ బియర్ని తరచుగా తీసుకోవడం వలన మన శరీరంలో బి కాంప్లెక్స్ వైటమిన్స్ అనేవి అబ్జార్బ్ అవ్వకుండా మనము ఎక్స్క్రీట్ చేస్తామన్నమాట. సో ఈ వైటమిన్స్లో మనకి thiamine, B1 vitamin, B6 pyridoxine, B9 folic acid, B12 cyanocobalamin. ఇవి మన మెటబాలిజంకి చాలా ఇంపార్టెంట్. గ్లైకాలిసిస్ పాత్వే కానీ మన కార్బోహైడ్రేట్ కన్వర్షన్లో మనకి థైమిన్ అనేది ఒక ఇంపార్టెంట్ కోఫాక్టర్. సో దాని డెఫిషియన్సీ వలన మనకి ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. అలాగే over a period of time chronic abuse, చాలా రోజులుగా తీసుకోవడం, ఎక్కువ మోతాదులో ఉండడం వలన మన హార్ట్ ఎన్లార్జ్ అయ్యి హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే కొద్ది రోజుల తర్వాత బ్రెయిన్ కూడా సరిగ్గా పని చేయకుండా ఎన్సెఫలోపతిలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దీంతో మనకి వర్నిక్ ఎన్సెఫలోపతి కానీ కిర్షాఫ్స్ ఎన్సెఫలోపతి కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బ్రెయిన్ ఆర్ హార్ట్ ఇంపేర్మెంట్ అనేది మనకు కనబడుతూ ఉంటుంది. ఈ వైటమిన్సే కాకుండా మనకి మినరల్ డెఫిషియన్సీస్ అంటే మనకి మెగ్నీషియం, మ్యాంగనీస్, జింక్ ఇలాంటివి కూడా శరీరంలో అబ్జర్వ్ అవ్వకుండా బయటికి వెళ్ళిపోతాయి. మనకి ఇప్పుడు ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ burning problem vitamin D deficiency. So ఈ బియర్ తీసుకోవడం వలన కూడా మన శరీరానికి వైటమిన్ డి అనేది అబ్జార్బ్ అవ్వకుండా వెళ్తుంది. ఇది మన ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డప్ చేయడానికి రకరకాల ఫంక్షన్స్ మన శరీరంలో జరిగే చర్యలకు ఎన్నింటికోనూ మనకి ఈ వైటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్. యాజ్ it is ఇండియాలో మనకి 80% పాపులేషన్లో వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. అలాగే మనం డయాబెటిక్స్లో కూడా వైటమిన్ డి డెఫిషియన్సీ, అలాగే వీళ్ళు తీసుకునే మెట్ఫార్మిన్ కానీ కొద్ది రకాల ఓరల్ హైపోగ్లైసిమిక్ ఏజెంట్ అంటే షుగర్ని కంట్రోల్లో ఉంచే మాత్రల వలన వీళ్ళకు B12 deficiency, తర్వాత B9 deficiency అనేది చూస్తుంటాం. సో ఇలా మాత్రలు వేసుకోవడం వలన సైడ్ ఎఫెక్ట్స్ వలన ఆల్రెడీ డెఫిషియన్సీతో వాళ్ళకి కాళ్ళకు తిమ్మెర్లు రావడము, కండరాలు నొప్పిగా ఉండడము, అరికాళ్ళు మంటలు రావడము ఇలాంటివి చూస్తుంటాం. ఇంకా బియర్ తీసుకోవడం వలన వాళ్ళకి ఇంకా ఇలాంటి ప్రాబ్లం అనేది అగ్రవేట్ అవుతుందన్నమాట. సో ఈ క్వాంటిటీని మించి తీసుకోవడం అంటే మనం ఈ యంగర్ జనరేషన్లో 4 to 8 beer bottle తీసుకోవడం చూస్తున్నాం. వీళ్ళలో ఎక్కువ మోతాదులో క్యాలరీస్ వస్తాయి. సో ఈ బియర్తో పాటు వాళ్ళు అన్వాంటెడ్ అన్హెల్దీ జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. ముఖ్యంగా అవి ఫ్రైడ్ కెంటుకీ ఫ్రైడ్ చికెన్ ఉండొచ్చు, లేకపోతే కబాబ్స్ కానీ ఇంకెటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ హై క్యాలరీవి తీసుకుంటూ ఉంటారు. సో ఓవరాల్గా ఎప్పుడైతే వాళ్ళు డ్రింక్ చేస్తారో దాంతోపాటు ఉండే అన్హెల్దీ జంక్ వీళ్ళకి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్కి లీడ్ చేస్తుంది. వీళ్ళు ఇలా రెగ్యులర్గా తీసుకోవడం వలన వాళ్ళ శరీరానికి ఎన్నో రకాలుగా నష్టం చేస్తుంది. ముఖ్యంగా లివర్ అనేది త్వరగా డ్యామేజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఎవరైనా diabetes తో సఫర్ అయ్యే వాళ్ళు ఈ బియర్స్ కానీ ఆల్కహాల్ కానీ ముట్టుకోకపోతే చాలా శ్రేష్టం. వీటిలో ఉండే ఎంటీ క్యాలరీస్ వాళ్ళ షుగర్స్ని ఎలివేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ ఆల్కహాలిక్ బెవరేజెస్కి దూరంగా ఉండడం అనేది చాలా శ్రేష్టం. కొద్ది రకాల పరిశోధనలు ఇంతకుముందు తెలిపినవి వీటిని కొద్ది మోతాదులో తీసుకుంటే శరీరానికి మంచిది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అలాగే ఆర్టరీస్ డైలేట్ అవుతాయి, ఇంకా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని పేర్కొన్నాయి. కానీ ఇప్పుడు కొత్త పరిశోధనలో మనకి International Agency for Research for Cancer ఈ IARC వాళ్ళు ఏం తెలుపుతున్నారంటే ఈ ఆల్కహాల్ పర్సెంట్ ఉండేవన్నీను పోటెంట్ కార్సినోజన్స్, అంటే వీటి ద్వారా మనకి ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది నో ఫుడ్లోకి ఇంక్లూడ్ చేశారు. కాబట్టి మనం ఆల్కహాల్ కానీ బియర్కి కానీ డయాబెటిక్స్ దూరంగా ఉంటే చాలా శ్రేష్టం. ఎందుకంటే వీటితో మన శరీరానికి ఎన్నో రకాల నష్టాలు ఉన్నాయి. మనము ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవడం వలన మనకి ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా మనం గ్రేప్స్ తీసుకుంటాము. ఈ ద్రాక్ష పళ్ళలో మనకి గ్రీన్ తర్వాత పింకిష్ వెరైటీ, తర్వాత పర్పుల్ కలర్ వెరైటీ దొరుకుతుంది. సో వీటిల్లో మనకి రకరకాల యాంటీ ఆక్సిడెంట్స్, వైటమిన్స్, మినరల్స్ దొరుకుతాయి. ఇవి ఫ్రెష్గా గుప్పెడు సీజన్లో వచ్చినప్పుడు వారంలో 3-4 సార్లు తీసుకుంటే మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా పర్పుల్ నుంచి బ్లూ వెరైటీలో ఉండే వాటిల్లో రెస్వెరటాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుందన్నమాట. ఇది మన గుండె కవటాలకి ఎంతో మేలు చేస్తుంది. అలాగే మన ఆర్టరీస్ని హెల్దీగా ఉంచడానికి, అంటే స్టిఫ్గా అవ్వకుండాను బ్లడ్ సర్క్యులేషన్కి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఎంతో మేలు చేస్తుందన్నమాట. సో వీటిని మనము ఆ బ్లూ పర్పుల్ వెరైటీస్ని తొన తర్వాత గింజతో సహా తీసుకుంటే మనకు ఎంతో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ బియర్ని ఇలాంటి పండు ఏదైతే ఉంటుందో ద్రాక్ష పళ్ళు బాగా పాడైపోయినవి, తర్వాత కుళ్ళిపోయిన వాటిని స్టోర్ చేసి ఫర్మెంట్ చేసి ఎన్నో రకాల bad processing and chemicals use చేసి ప్రొడ్యూస్ చేసిన ఫుడ్ కాబట్టి దీంతో మనకి ఎటువంటి బెనిఫిట్ అనేది ఉండదని మనం కామన్ సెన్స్తో దీన్ని అర్థం చేసుకొని గ్రహించుకొని దీనికి దూరంగా ఉంటే కనుక మన ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. నమస్తే.